ఒక్క వ్యక్తి ఎన్ని గుణాలు ఉన్నాయి? మనలో ఒక్క స్పెషాలిటీ ఉండదు. ఆయన దీపావళి రోజు చనిపోయారు. అది మనకు ఆర్య సమాజంలో ఒక మంచి ముఖ్యమైన దినం, ప్రాముఖ్యమైన దినం. శివరాత్రి రోజు ఆయన జ్ఞానోదయం అయింది. చిన్న పిల్లోడు ఉన్నప్పుడు శివాలయంలో కూర్చున్నప్పుడు అందరూ నైవేద్యాలు పెట్టి నిద్రపోతుంటారు. రాత్రి జాగరణ చేస్తుంటే ఎలుకలు తిరుగుతుంటాయి శివలింగం మీద. ఏంది శివుడు దేవుడు కదా, ఎలుకలు తిరుగుతున్నాయి, ఏం చేయలేకపోతున్నాడని అనుమానం వచ్చి ఆయన వాళ్ళ నాయన తండ్రిని అడుగుతారు. అదే అనుకోండి ఆయన నీకెందుకు అంటాడు. ఆ నుంచి ఆయనకు మొదలైంది, దేవుడు అంటే నిజమైన దేవుడు అంటే ఎట్లా ఉంటాడు, ఎట్లా ఉంటాడు అని ఆ నుంచి తన యావత్ జీవితాన్ని త్యాగం చేసి తిరిగి నానాగా కష్టాలు పడి మనకు ఒక అమృత బాణాన్ని అందిస్తే మనం దాన్ని స్వీకరించలేకపోతున్నారు, తెలుసుకోలేకపోతున్నారు. బయటి ప్రపంచం అంతా ఎట్లా ఉంది? బాగా కుళ్ళిపోయింది. అనేక దురాచారాలతో, అజ్ఞానంతో, అబద్ధాలతో, తప్పుడు పురాణాలతో చెడిపోయింది. మరి అవన్నీ పోయి మరి మనకు మంచి సరైన విధానాన్ని అందించారు. కొద్ది మందిమే మనము చేస్తున్నాము చాలు, మిగతా వాళ్ళందరూ రాలేదని మన బాధ కాదు. మన అకౌంట్ మంది, అర్థమైందా? అందరూ బాగుపడలేదని మనం చేయాలి, అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఇక్కడే మనం ఎవరికి అభ్యంతరం లేదు. ఎవరైనా దాన్ని చేయండి, కూర్చోండి, మనం అందరు సమానంగా చూస్తున్నాం, ఏ భేదం లేకుండా. ఆ అవకాశాన్ని వాళ్ళు వినియోగించుకున్నప్పుడు మనం ఏం చేస్తాము? మన కొద్దీ మనం బాగుపడాలి. మరి ఋషి దయానందులో ఎంతటి గొప్ప గుణాలు ఉన్నాయో కొన్ని చదువుతాను. ఆయన వేదోద్ధారకుడు. వేదంలో 6000 సంవత్సరాల కింద నుంచి మనకు అందుబాటులో లేకుంటే కూడా ఆయన జర్మనీ నుంచి తెప్పించి దానికి భాష్యం రాసి ఎంతో శ్రమ పడినారు. ఆర్య సమాజ స్థాపకుడు. అవైదిక మతాంతరములను ఖండించిన దేశాలు, ఈ వేదానికి విరుద్ధంగా ఉన్న మతాలన్నీ ధైర్యంగా ఖండించినారు. మన రాజకీయ నాయకులు భయపడతారు. మసీదు కాడికి వస్తే టోపీ పెట్టుకుని వాళ్ళని చేయంటారు, ఇంకా చర్చి పోయి ఓట్ల కోసం వాళ్ళని చేయంటారు, ఏం ఖండించలేరు. కానీ ఈయన పక్కా ఖండించినాడు ఎక్కడ కూడా. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు, నవాబులు ఉన్నారు, రాజులు ఉన్నారు, అయినా సరే సత్యం చెప్తూ వచ్చినారు. నిర్భయుడు, ఆయనలో ఎక్కడ భయము అనేది లేదు. న్యాయకర్త, న్యాయంగా ఉన్నాడు. సర్వప్రాణి హితకుడు, అంటే అన్ని ప్రాణుల ఎడల ఆయన హితాన్ని కోరేవాడు. దీర్ఘదర్శి, అంటే రాబోయే కాలంలో ఇంకా దూరంగా చూపు, తర్వాత కాలంలో ఎలా ఉండాలని కూడా అవన్నీ చేసినవాడు. సమదృష్టి కలవాడు, నిష్పక్షపాతి, ప్రభావశీలి, ప్రతిభావంతుడు, మహాసమీక్షకుడు, మహాసంశోధకుడు, బాల బ్రహ్మచారి. చిన్నప్పటి నుంచి ఆయన బ్రహ్మచారిగా ఉన్నాడు. ఆయనకేం కర్మ, లక్షణ పెళ్లి చేసుకొని ఎంతో సేవకులు, ఎంతో పెద్ద కుటుంబం. ఎవరి కోసము? మన కోసమే, అందరి ప్రపంచం కోసమే. ఊర్ధ్వరేతస్కుడు, సువక్త, వాగ్మి, జితేంద్రియుడు, గురువులకు గురువు, పూజ్యులకు పూజ్యుడు, జగద్వద్యుడు, జగద్వంద్యుడు, ప్రహసిత వదనుడు, ప్రాంశు బ్రాహ్మణుడు, బాహుడు, సమున్నత కాయుడు, సదా ఆనందుడు, నిర్మలుడు, నిర్వికారుడు, సముద్రం వలె గంభీరుడు.
పృథివీ వలె క్షమాశీలుడు, అగ్ని వలె దేదీప్యమానుడు, పర్వతముల వలె కర్తవ్య స్థిరుడు, వాయువు వలె గతిశీలుడు, నిరాలసుడు, క్రాంతదర్శి, ఋషి, ముని, తపస్వి, సమాధిస్థుడు, పురద్రూపి, అమోఘ బాహుబల సంపన్నుడు, మేఘమును పోలిన కంఠస్వరము. అంటే ఆయన కంఠస్వరం కూడా మా కంఠస్వరం లెక్క నీట్గా ఉండదు. ఎందుకంటే మంచి ఉన్నతమైన స్థితిలో ఆయన అన్ని సమస్త సుగుణాలు కలిగినవాడు. అశ్వతుల్య వేగశీలి. అశ్వతుల్య వేగశీలి అంటే ఎక్కడికైనా పోవాలంటే ఇంకా ఇక్కడ ఉందా అనే సోమరితనం కాకుండా అక్కడికి ఎక్కడికెక్కడ పోవాలో అది త్వరగా పోవాలనే తత్వం. బాలకుల వలె సరళమైన స్వభావం. అంటే ఆయన పిల్లలతో మాట్లాడినట్టుగా ఉంటుంది, చిన్నపిల్లలతో మనం స్నేహం చేసినట్టుగా ఉంటుంది. అటువంటి స్వభావం కలిగిన వాడు. లేగదూడ వలె ఉత్సాహంగా గంతులేవాడు. సూర్యసముడు, చంద్రుని వలె సౌమ్యశీలుడు, సార్వభౌమ చక్రవర్తి రాజ్య ప్రవక్త, అన్యాయక్రమాల పట్ల మహామన్యము గలవాడు, హరివీర భయంకరుడు, అహింసావ్రతుడు, సత్యవ్రతుడు, అస్తేయ వ్రతధారి, అఖండ బ్రహ్మచారి, అపరిగ్రహ వ్రతధారి. అంటే అపరిగ్రహ వ్రతధారి అంటే మనం ఎవరి సొమ్ము తీసుకోవడం, అనుచితంగా తీసుకోకపోవడం. మనం ఏం చిక్కినా ఇంతే చాలు అనుకుంటాం, కానీ కాదు. దాన్ని మనం బాధ్యపడతాం. నిజంగా చెప్తున్నా, మనం ఏం కోరకుండా మనకున్న దాంతో మనం సంతృప్తిగా ఉంటే చాలు. ఆయన అది పాటించాడు. పావన చతురుడు, ఏక సందాగ్రాహి. ఒకసారి చదువుతానే ఒకసారి వింటానే ఆయన తెలిసిపోతాడు. మనం రోజు మనం కాకపోలేండి, మనం శ్రద్ధ ఉంది లేదు చాలు మనం. మృత్యుంజయుడు. మృత్యుంజయుడు అంటే ఆయన చనిపోయినాడు కదా, మీకు అనుమానం వస్తుంది. చనిపోయి ఎక్కడ పోయినాడు, మళ్ళీ ఇంకా ఆయన పుట్టాడు, చావడు, స్వర్గానికి ఆయన అంత గొప్పవాడు, ఖచ్చితంగా విముక్తి పొందింటాడు. అందువల్ల ఆయన మృత్యుంజయుడు అంటారు.
మోక్షప్రద.
మృత్యు పరివ్రాట యతి శూద్రోద్ధారకుడు. చూడండి, శూద్రులను కూడా అందరినీ ఉద్ధరించాలనే స్త్రీ జనోద్ధారకుడు. స్త్రీలను అప్పుడు అణిచిపెడుతున్నారు, చదువునిచ్చే వాళ్ళు కాదు. మూఢనమ్మకాల నిర్మూలకుడు. ఎన్ని మూఢనమ్మకాలు ఇప్పటికి కూడా ఉన్నాయి, మనం కూడా దయానందుడు రావాలి. ఇప్పుడు కూడా ఎవరు మన చేత కావడం లేదు.
నువ్వే సారంగా, నువ్వేంగా.
కాబట్టి నువ్వు ఉన్నావు. కాబట్టి మూఢనమ్మకాల నిర్మూలన, ఎన్నో మూఢనమ్మకాలు పోగొట్టడం మనం గ్రహించాలి. కానీ మూఢనమ్మకాలు ఎంతంటే ఇప్పుడున్న పౌరాణిక బ్రాహ్మణులకు అంత ఆదాయం ఉండదు. వాళ్ళు ఈ సత్యం చెప్తే వాళ్ళకు రాదు. కానీ ఈ సత్యం చెప్తే నిదానంగా వాళ్ళు కూడా చేయనిస్తారు, ధైర్యం లేదు. పిల్లి మెడలో గడ్డ కట్టినట్టు అయిపోయింది.
పంచమహాయజ్ఞ ప్రబోధకుడు, తొలి స్వాతంత్ర సంగ్రామ రూపశిల్పి. చూడండి, ఈ విషయం ఎవరు తెలుసు ప్రపంచానికి. స్వాతంత్రం అనే మాట ఆయనే చెప్పింది మొట్టమొదట. మనం గాంధీ నెహ్రూ అనుకుంటాము, వెదవలు అనకూడదు, అర్థమైందా? స్వాతంత్ర విదేశీ కానీ మన మేడ మీద ఉన్నప్పుడు మనం స్వాతంత్రంలో కాలేము అంటే చాలా చక్కగా పరిపాలన చేసే విదేశీయుని కంటే బాగలేని మన స్వదేశీ పరిపాలన మీద ఉంటాడు ఆయన. ఎంత దేశభక్తి ఉండాలి చూడండి. అప్పటి నుంచే విరజానందం దగ్గర ఉన్నప్పటి నుంచే ఆయన స్వాతంత్రం కోసం ఏం చేయాలనేది, మనం బానిసత్వంలో ఉన్నాము, విదేశీ వాళ్ళ కబంధాల్లో ఉన్నాము అనేది ఆయన కలిగింది.
అప్పటికి ఇంకా Arya Samajam పెట్టలే.
ఎట్లా అప్పటి నుంచే ఆయనకు స్వాతంత్ర గురించి ఆలోచించాడు. ఎవరు ఆలోచన చేసినారు? జీవన్ముక్తుడు, విభూతి పాద సాక్షాత్కారి, విమాన విద్యా ప్రచారకుడు, బ్రహ్మణాది వర్ణాశ్రమ సంరక్షకుడు. అప్పుడు ఏమున్నాయి మనకు? కులాలు లేవు, వర్ణాశ్రమాలు ఉన్నాయి కదా, 4 వర్ణాశ్రమాలు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. అది భగవద్గీతలో కూడా ఉన్నాయి, వేదంలో కూడా ఉన్నాయి. ప్రాచీన గురుకులోద్ధారకుడు, ఇతిహాస సంరక్షకుడు, శ్రీరామ శ్రీకృష్ణ యథార్థ జీవన చరిత్ర సంరక్షకుడు. అంటే మనకు తెలిసిన రాముని గురించి, కృష్ణుని గురించి ఇప్పుడు చెప్పారు కదా మన మిత్రులు. శ్రీకృష్ణుడికి 16,000 భార్యలు ఉన్నారు, 8 భార్యలు ఉన్నారు, ఎంత తప్పనమాట. ఆమె రుక్మిణి ఒక్కతే ఆమె ఆయన భార్య. ఆయన కూడా 12 సంవత్సరాలు బ్రహ్మచర్యంతో ఉండి ఒక కుమారుని కంటాడు. అంటే ఎంత ఆయన నియమంగా ఉన్నాడో తెలియక ఇప్పుడున్న మూర్ఖులు తప్పుడు చరిత్రలు, తప్పుడు పురాణాలు తయారు చేస్తే అది మనం తెలియక మనం దాన్ని నిజం అనుకుని మనం భ్రమలు పడుతున్నాం. జ్యోతిర్విద్యావిధుడు, శవతుల్య జాతిలో నవజీవన సంచార ప్రసారకుడు, విజ్ఞాన సంశోధకుడు, ఒకే ధర్మము, ఒకే దేవుడు, ఒకే భాష ప్రచారకుడు. చూడండి, మనకు ఒకే దేవుడు ఉండాలా, ఒకే భాష ఉండాలా, ఒకే భాష ఏది ఉండాలా, సంస్కృతం ఉండాలా. ఒకే దేవుడు అంటే ఎవరు? నిరాకారుడైన ఒకే పరమాత్మ మనం ఆలోచించేది. ఒకే భాష అంతే కదా, ఒకే ధర్మం అంటే మనం ఆచరించే మన జీవన విధానం అంతా ఒకే విధంగా వేరే వేరే పద్ధతిలో ఉండాలి. అట్లా ఉన్నప్పుడు నేను చూడండి, మనం జనరల్గా ఆలోచించండి, చిన్న చిన్న దేశాలు కూడా మనకంటే ముందు పోయినాయంటే కారణం ఏమంటే అక్కడ తప్పైనా సరే ఒకటే మతం ఉంది, క్రైస్తవ మతం ఉంది, ఒకటే చట్టం ఉంది, ఒకే భాష ఉంది. ఇప్పుడు జర్మన్ తీసుకోండి, జర్మనీ భాష ఉంది, వాళ్ళు ఇంగ్లీష్ అవసరం లేదు, హిందీ అవసరం లేదు, తెలుగు అవసరం లేదు, జర్మనీలోనే చదువుతారు, అదే దాంట్లోనే వాడు టెక్నికల్ కోర్స్ చదువుతారు. దేశమంతా ఒకటే చట్టం, దేశమంతా ఒకటే మతం. అందువల్ల వాళ్ళు మనకంటే ముందున్నారు. మనకు ఎన్ని కులాలు, ఎన్ని మతాలు, ఎన్ని ఆరాధన పద్ధతులు, ఎన్ని ఉన్నాయంటే అన్నీ ఉన్నాయి.
భాషలు.
ఒకే కులంలో ఈ ఏరియాలో ఒక పద్ధతి, ఆ ఏరియాలో ఇంకో పద్ధతి, ఒకే కులంలోనే.
ఉదాహరణ చెప్తాను, మోహన్ రెడ్డి గారిలోనే ఇది టంగుటూరు గుంపు వేరే, ఈ గుంపు వేరే, వీళ్ళు మేము ఆడ చేసుకోము అట్లా ఉన్నాయి. ఇప్పుడైతే మారిపోయింది, అంతా కలిసిపోతున్నారు, బ్రాహ్మణులు కలిసిపోతున్నారు.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, ఇప్పటికి ఉన్నాయి.
అంటే ఎంత మనము విభజింపబడినామో చూడండి. అందువల్ల ఆయన ఒకే ధర్మము, ఒకే దేవుడు ఉండాలా, ఒకే భాష ఉండాలనే ప్రచారకుడు, మానవ జన్మ పరమార్థ ప్రబోధకుడు. మానవ జన్మ పరమార్థం కావాలంటే ఎలా చేయాలి దాన్ని ప్రబోధించిన వాడు, యువ మార్గదర్శకుడు, దేశోద్ధారకుడు, ధర్మోద్ధారకుడు, సంస్కృత భాషోద్ధారకుడు. ఆయన వల్ల సంస్కృత భాష కొంచెం అభివృద్ధి చెందింది. హిందీని 15 రోజులు నేర్చుకున్నాడు ఆయన, హిందీ భాషోద్ధారకుడు. ఎందుకంటే సంస్కృతం చెప్తే అందరికీ అర్థం కదా, ఆ కాలంలో ఉత్తర ఇండియా అంతా హిందీ ఉంది కదా, హిందీని 15 రోజులు నేర్చుకున్నాడు ఆయన, హిందీలో మాట్లాడగలిగినాడు. అశ్వమేధ పుత్రకామేష్టి వర్షేష్టి ఉద్ధారకుడు, శ్రీరాముడి వలె పరోపకారి, పరశురాముడి వలె అన్యాయ సంహారి, శుభగుణకరుడు, వైదిక సాహిత్య ఉద్ధారకుడు, వ్యాకరణ భాస్కరుడు. భాస్కరుడు ఆయనకు ముందు నుంచే వ్యాకరణం ఇవన్నీ వాళ్ళ వంశం నుంచి ముందు నుంచే వచ్చింది. గృహస్థాశ్రమ సంరక్షకుడు. ఆయన సన్యాసి అయినా కానీ గృహస్థాశ్రమం మంచిది అన్నాడు. సన్యాసి ఎవరు పుడతాడు? గృహస్థుడికి పుడతాడు కదా, సన్యాసి పుట్టాడు కదా. సన్యాసులు సాగాలంటే ఆర్య సమాజం కోసం గృహస్థులే కావాలి కదా. కాబట్టి గృహస్థాశ్రమం అంటే మనం ఏదో వీళ్ళు కొంతమంది సన్యాసులు స్వాములు అదే తక్కువది అంటారు, కానీ గృహస్థాశ్రమం ఉత్తమమైనది. సక్రమమైన పద్ధతిలో గృహస్థాశ్రమం నిర్వహిస్తే వాడే గొప్పవాడు. అర్థమైందా? అటువంటి గృహస్థాశ్రమ ధర్మాన్ని సంరక్షించాడు ఆయన. ఇది మంచిది, బాగుండాలన్నాడు. పాతివ్రత్య పతివ్రత ప్రబోధకుడు, దారిద్ర్య నిర్మూలకుడు, గోమాత సంరక్షకుడు, కృషి వ్యవసాయోద్ధారకుడు, బ్రహ్మ వేదము పరమేశ్వరుడి నేరిన బ్రాహ్మణుడు, దీన జనోద్ధారకుడు, కృతజ్ఞుడు. ఒక మాటలో చెప్పాలంటే మహర్షి దయానంద సరస్వతి ప్రాతస్మరణీయుడు. వారిని వర్ణించ కవుల తరమా, ఆయన వర్ణించడానికి కవుల చేత కూడా కాదు. కాబట్టి ఇన్ని మహోన్నత గుణాలు కలిగిన
ఇంకా కొన్ని అక్కడ రాసింది.
కాబట్టి ఆయన మనకు ప్రబోధించిన ఈ ధర్మాన్ని, ఈ ఆర్య సమాజాన్ని మన జీవితంలో మనం ఎన్నాళ్ళు ఉంటామో చెప్పలేము. మనం 1000 సంవత్సరాలు బతకలేము. ఇప్పటికే సోమైపోయిన ఉన్నాం. మాదైతే లాస్ట్కి వచ్చింది బోనస్ మీకు. ఉన్న నాకు ఈ మార్గంలో ఉంటే ఇంతటితో మా ఎవరము వెంటనే మనం మోక్షం పొందలేము. మళ్ళా జన్మ ఎత్తాలి కాబట్టి మళ్ళా జన్మకు ఈ జ్ఞానం మళ్ళా అవ్వాలా. ఇక్కడ ఇంతవరకు ఎంత అబ్బిందో ఆ నుంచి మళ్ళీ మళ్ళీ ఆ కృషిలో మనము ఈ ఆర్య సమాజాన్ని మనం అభివృద్ధి చెందించాలని మన వంతు కృషి చేయాలా. మనకు మార్గదర్శకుడు ఉన్నాడు, అన్నిటికీ శ్రమించి ఎక్కువ శ్రమ పడితే మార్గదర్శకుడు ఉన్నాడు. ఒకసారి మనం ఒక ప్రింట్ అచ్చు తీసామనుకోండి, తప్పు లేకుండా ఎన్ని ప్రింట్లు అయినా అట్లే వచ్చేస్తుంది. అంటే మనకు మార్గదర్శకుడు అలా ఉన్నాడు కాబట్టి అలాగే రావాలని ఇంతటితో ముగిస్తున్నాను.